Hello all, welcome to Sri Crafts. నేను ఈరోజు అవుట్ఫిట్ ఫ్రమ్ the scratch చూపిస్తున్నాను అనమాట. ఈ లెహంగా మీరు ఆల్రెడీ షార్ట్ వీడియోలో చూసే ఉంటారు. సో నేను ఇందులో కటింగ్ అండ్ స్టిచ్చింగ్ వీడియో చూపిస్తున్నాను. ముందుగా ఈ శారీలో ఉన్నటువంటి పళ్ళు అండ్ బ్లౌజ్ పీస్ని కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను అనమాట. పళ్ళు అండ్ బ్లౌజ్ పీస్ ఏమో జాకెట్కి యూజ్ చేయబోతున్నాను. అలాగే మనకి శారీలో ఉన్నటువంటి ఫ్యాబ్రిక్ ఏదైతే ఉందో దాంట్లో నుంచి ఒక వన్ మీటర్ పక్కన తీసాను అనమాట. అది బ్లౌజ్ కోసం యూజ్ చేద్దామని. మిగతా ఫ్యాబ్రిక్ నాకు త్రీ పాయింట్ టూ ఫైవ్ అట్లాగా వచ్చేసింది. I mean మిగిలిన ఫ్యాబ్రిక్ లెహంగా కోసం. అండ్ ఇంకా లైనింగ్ కోసమేమో క్రేప్ ఫ్యాబ్రిక్ అది తీసుకున్నాను అనమాట. ఇక్కడ మీకు మెజర్మెంట్స్ కూడా ఇస్తానమాట. మా పాప హైట్ని బట్టి లెహంగా సైజ్ ఏంటి ఏంటి ఏంటనేది మెన్షన్ చేస్తాను చూడండి. ఫ్రిల్స్ కోసం వేస్ట్ సైజుని బట్టి మెజర్మెంట్ ఎలా తీసుకోవాలనేది మీకు ఇక్కడ ప్రొవైడ్ చేస్తాను చూడండి, మీకు అర్థమవుతుంది. అండ్ then ఇక్కడ ఏంటంటే నేను లైనింగ్ ఫ్యాబ్రిక్ ఏదైతే తీసుకున్నానో ఆ ఫ్యాబ్రిక్కి కింద నేను పట్టి అది వేసేసుకుంటున్నాను అనమాట. పట్టి నేను ఒక టూ ఇంచెస్లో పట్టి ఫోల్డ్ చేసి వేస్తున్నాను అనమాట. టూ ఇంచెస్ ఫ్యాబ్రిక్ని ఫోల్డ్ చేసుకొని పట్టి పెట్టేస్తున్నాను according to the lehenga length. ఇక్కడ అండ్ then క్రేప్కి కింద two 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 and half inches వరకు ఫోల్డ్ చేసి స్టిచ్ చేశాను. అండ్ then frilling కోసము చిన్న చిన్న ఫ్రిల్స్ ఇస్తున్నాను నేను. ముందుగా నేను ఇది లెహెంగా కోసం అయితే ఈ crepe fabric two and half తీసుకున్నాను. అందుకోసం ఇది నేను చాలా చిన్న చిన్న ఫ్రిల్స్ అనేది ఇచ్చాను అనమాట. వేస్ట్ సైజ్ ఎంతైతే ఉందో ఆ వేస్ట్ సైజ్కి అకార్డింగ్లీ ఒక మనకి టూ ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకున్నాను. అలాగే లోపల లైనింగ్కి కావాల్సినంతగా ఎంతైతే వీలవుతుందో అంతగా ఫ్రిల్స్ అనేది సెట్ చేసి మెజర్ చేసి పక్కన పెట్టేసుకున్నాను అనమాట. లైనింగ్ ఫ్యాబ్రిక్ అయితే మనకు కావాల్సిన మెజర్మెంట్లో ఫ్రిల్స్ అనేది పర్ఫెక్ట్గా వచ్చాయి, తీసి పక్కన పెట్టేశాను. అండ్ then ఇప్పుడు నేను మెయిన్ ఫ్యాబ్రిక్ తీస్తున్నాను అనమాట.
సో మెయిన్ ఫ్యాబ్రిక్కి మనం ఇక్కడ ఫ్రిల్స్ సెట్ చేసుకోవాలండి. సో సెట్ చేసుకోవాలి అనుకుంటే మనము ముందుగా ఈ ఫార్ములా యూజ్ చేసి మన దగ్గర అవైలబిలిటీ ఉన్న ఫ్యాబ్రిక్కి ఎంత మెషర్తో మనం ఫ్రిల్స్ అనేది ఇవ్వాలి అనేది this is the formula అనమాట. మనకి pleated skirt formula for one point five inches మనకి మెయిన్గా పైన వచ్చే ఫ్రిల్ సైజ్ అనమాట. వన్ ఇంచ్ తీసుకోవచ్చు, one point five inches, two inches అట్లాగా అనమాట. సో ఇక్కడ మనకి ఉన్న వేస్ట్ సైజ్ వచ్చేసి త్రీ థర్టీ టూ ఇంచెస్. మనకి వన్ పాయింట్ ఫైవ్ ఇంచ్ అనేది మెయిన్ ఫ్రిల్ సైజ్ అనేది తీసుకోవాలనుకుంటున్నాం.
ఫ్యాబ్రిక్ లెంత్ వచ్చేసి three point two five meters అనేది మన దగ్గర అవైలబుల్ ఉంది. అది మనము ఇంచెస్లోకి కన్వర్ట్ చేసుకున్నట్టయితే వన్ ట్వంటీ సెవెన్ ఇంచెస్ అవుతుంది. సో మైనస్ టూ ఇంచెస్ చేస్తున్నాము because of seam allowance. Seam అలయన్స్లో ఏంటంటే మనకి టూ ఇంచెస్ అనేది వెళ్ళిపోతుంది ఇటు సైడును fabric starting and end, because అది జిప్లోకి మనకి వన్ వన్ ఇంచ్ అనేది వెళ్ళిపోతుంది కాబట్టి that is the seam allowance. One twenty seven minus two inches ఎంత అవుతుంది? One twenty five inches. So next మనం ప్లేట్స్ ఇంటేక్, ఇంటేక్ అంటే మనకి ప్లేట్స్ ఫ్రిల్ ఎలా పెట్టుకుంటాము, that is the intake. అది this is a formula అనమాట. Plates intake is equals to length minus waist divided by number of plates. Number of plates అంటే ఏంటి అని అంటే మనకి పైన వచ్చే ప్లేట్స్ ఏదైతే ఉన్నాయో that is a number of plates అనమాట. ఫ్యాబ్రిక్ పైన మనం ఒక వన్ ఇంచ్లో ఇచ్చేస్తే thirty two by one thirty two ఇంచెసే వస్తుంది. ఇక్కడ thirty two by one point five inches, one point five inches length plate size plating measurement రావాలి, ఒక్కొక్క ప్లేట్ సైజ్ రావాలి అనేసి మన మనం తీసుకుంటున్న size thirty two by one point five waist size అనమాట. Thirty two is thirty two by one point five is equal to twenty one point three three number of plates. మనకి టోటల్గా twenty one point three three అంటే ట్వంటీ వన్ ఫ్రిల్స్ అనేవి ఖచ్చితంగా వస్తాయి. Three three is not countable, but twenty one frills అనేది వస్తుందన్నమాట మన దగ్గర ఉన్న ఫ్యాబ్రిక్కి. ఇక్కడ మనకి ఆల్రెడీ వన్ ట్వంటీ ఫైవ్ ఇంచెస్లో ఫ్యాబ్రిక్ లెంత్ అనేది ఇచ్చాం. One twenty five minus two మనం ఫార్ములాలో ఏవైతే ఇన్పుట్స్ అయితే ఉన్నాయో అవన్నీ కూడా అప్లై చేసేస్తున్నాం. Plates intake is equals to length, fabric length and ఎంతండి one twenty five minus waist size అంటే thirty two divided by number of plates. Number of plates మనకి ఇక్కడ వచ్చేసింది వన్ పాయింట్ ఫైవ్ ఇంచెస్లో ఇద్దాం అనుకుంటున్నాం. మనకున్న వేస్ట్ సైజ్ వచ్చేసి thirty two, thirty two by one twenty five ఎంత, వన్ పాయింట్ ఫైవ్ ఎంత వచ్చిందండి twenty one inches. So twenty one point three three ఇచ్ divided by twenty one point three three is equals to four point three inches అనేది మనకి ఈ ఫార్ములాలో అప్లై చేయగా, ప్లేట్స్ ఇంటేక్ ఫార్ములాలో అప్లై చేయగా మనకి four point three inch inches అనేది వచ్చిందనమాట. ఫ్యాబ్రిక్ పైన మనము పాయింట్ చేసుకోవాలండి. Four point three inches four point three ఇంచెస్గా point చేసేసుకొని మనకి పైన వన్ పాయింట్ ఫైవ్ ఇంచెస్ వచ్చేలాగా మిగతా ఎక్సెస్ ఆఫ్ ఫ్యాబ్రిక్ ఏదైతే ఉందో అది లోపలికి వెళ్ళిపోయేలాగా ఫ్రిల్స్ అనేది పెట్టేసుకోవాలండి. కంప్లీట్ అయిపోయాక మనకి ట్వంటీ వన్ ఫ్రిల్స్తో ప్రాపర్గా వస్తుంది. One one inch for the seam allowance. Seam allowance mean that is మనకి జిప్లోకి అండ్ లోపల మార్జిన్లోకి వెళ్ళిపోతుంది అనమాట.
ప్లేటింగ్స్ అండి. ఐరన్ ప్లేటింగ్స్ కోసం అనేది మనం ఏం చేయాలి అంటే ముందుగానే కింద బార్డర్ ఎంతైతే బార్డర్, ఈ బార్డర్ అయితే నాకు టెన్ ఇంచెస్ బార్డర్ అట్లా ఉంటుంది. ఆ టెన్ ఇంచెస్ బార్డర్కి స్టార్టింగ్ అండ్ ఎండింగ్ మీరు వీడియోలో కనుక అబ్జర్వ్ చేసినట్టయితే స్టార్టింగ్ అండ్ ఎండింగ్లో నేను స్టిచ్ మార్క్స్ అనేది పెట్టాను. మీకు అది ఇక్కడ నేను ఫింగర్తో కూడా చూపించాను అనమాట. ఈ ఐరన్ ప్లేటింగ్ అదంతా కూడా చక్కగా ఇది చేసేసారనమాట. మా హస్బెండ్ది చేశారు ఇది. Because నాకు ఐరన్ చేయడాలంటే చాలా భయపడతానండి. చాలా వరకు నేను చాలా ఫ్యాబ్రిక్స్ని కాల్చేసాను ఐరన్ చేయబోయి, because అందుకే భయపడేసి దానికి ఇచ్చేస్తానమాట. అందులో ఇది మా పాపదే కాబట్టి అది ఇచ్చేసాను. అండ్ then కింద స్టెప్స్ అది పెట్టేస్తాం కాబట్టి ఎవరైనా చేయొచ్చండి చక్కగా. ఆ స్టిక్ ఏదైతే మనం ఆ స్టిచ్ వేస్తామో కింద బార్డర్లో టూ లైన్స్లో ఇంకా పర్ఫెక్ట్ అనమాట. ఇంకా అది ఎటు కదలదు. మనకు ఐరన్ చేయడానికి కూడా చాలా మంచిగా యూస్ అవుతుంది, హెల్ప్ అవుతుంది అనమాట ఫ్రిల్స్ పెట్టేసుకోవడానికి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఈవెన్ అబ్బాయిలు కూడా చేసేయచ్చు ప్రాపర్గా. మనకి కింద స్టిచెస్ అది వేసేసుకున్నామంటే ఫ్రిల్స్ అనేది ఇంకా సెట్ అయిపోతాయి, అస్సలు కదలవు. మీరు ఆల్రెడీ వీడియోలో నేను షార్ట్ వీడియోలో పోస్ట్ చేశాను, మీకు అర్థమయ్యే ఉంటుంది. తను అటు ఇటు వాక్ చేసినా కూడా పర్ఫెక్ట్ ప్లేటింగ్ ఉంటుందన్నమాట. This is the proper method of iron plating. And ఇదంతా కంప్లీట్ చేసేసుకోవాలండి. ఇదంతా కంప్లీట్ అయిపోయాక ఏంటంటే మనకి లుక్ అనేది ఇలా కనబడుతుంది అనమాట. ఇక్కడ నేను తీసి చూపిస్తున్నాను కంప్లీట్గా ఐరన్ ప్లేటింగ్ అయిపోయిన తర్వాత లుక్ ఎట్లా ఉందనేది మీకు ఇక్కడ నేను చూపిస్తున్నాను అనమాట. సో ఇదండి ఆఫ్టర్ ఐరన్ ప్లేటింగ్ అయిన తర్వాత మన లెహంగా లుక్ అనేది చూసారు కదా. ఇప్పుడు మనము ఫ్రిల్లింగ్ అంతా మెయిన్ ఫ్యాబ్రిక్కి ఐరన్ ప్లేటింగ్ అయిపోయాక లైనింగ్ అండ్ ఇది అటాచ్ చేసేస్తున్నాను అనమాట. మీరు వీడియోలో చూస్తున్నట్టుగా lining and main fabric iron plating అయిపోయిన తర్వాత ప్రాపర్గా రెండు ఒకదానిపైన ఒకటి పెట్టుకుంటూ చక్కగా ప్రాపర్ మెజర్మెంట్తో వచ్చేసింది కాబట్టి మనం అనుకున్న సైజులో వచ్చేసింది. సో ప్లే ఐరన్ ప్లేటింగ్ కూడా అయిపోయింది. సో ఇలా కంప్లీట్గా రెండు కలిపి అటాచ్ చేసేసుకోవడమే. అండ్ then zipping zip అనేది వేయాలి. సో జిప్ నేను మీకు ఇందులో ప్రాపర్గా చూపించలేకపోయాను because already stitch చేసాక చిన్న క్లిప్పింగ్ అనేది మిస్ అయిపోయిందండి. అండ్ then ఇక్కడ మెయిన్గా నేను ముందుగా ఇది పట్టి పెట్టేస్తాను అనమాట. బెల్ట్ బెల్ట్ అనేది రెడీ చేస్తున్నాను. బెల్ట్ కోసం మన lining and main fabric waist size కంటే కూడా ఒక ఫోర్ ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకున్నాను. Because మీకు అది ఆ పట్టీ అనేది హోల్డ్ చేస్తుంది అండ్ ఎక్స్ట్రాగా కూడా యూజ్ అవుతుంది ఇన్ ఫ్యూచర్లో. సో అందుకోసం నేను లైనింగ్ అండ్ మెయిన్ ఫ్యాబ్రిక్ని మన వేస్ట్ సైజ్ కంటే కూడా ఒక ఫోర్ ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకున్నాను అనమాట. సో అలా తీసుకొని మొత్తానికి ఆ రెండు కలిపి అటాచ్ చేసేసుకున్నాను. అండ్ then buckram piece ఏదైతే ఉందో ఈ సైజ్కి వేస్ట్ బెల్ట్ సైజ్కి చూసుకొని కట్ చేసి ఐరన్ చేసి అతికించేసాను. అండ్ then ఇంకా మనం బెల్ట్ అనేది పెట్టేసుకోవడమే, లెహెంగాకి బెల్ట్ అటాచ్ చేయడమే ఇక్కడ మీరు చూస్తున్నట్టుగా.
ఇక్కడ కొద్దిగా నీడిల్ అనేది పట్టేస్తుందండి. సో అందుకోసం గుంజుతుందనమాట బట్టని. సో లాగేస్తున్నట్టుగా వస్తుంది. అందుకోసం నేను ఇక్కడ సెట్ చేసుకుంటున్నాను. అండ్ then buckram అది అటాచ్ చేయాలండి. బక్రమ్ అది అటాచ్ చేసేసుకుంటే మనకి లెహెంగాకి బెల్ట్ పెట్టడానికి సెట్ అయిపోయినట్లే. అండ్ then belt అనేది సెట్ చేసుకోవాలండి. బెల్ట్ అనేది సెట్ అయిపోతే అంతా ప్రాపర్గా సెట్ అయిపోతుంది. అండ్ then lehenga belt అనేది ఇక్కడ నేను ఇచ్చేస్తున్నాను అనమాట. ఆ లెహంగా బెల్ట్ కోసం నేను తీసుకున్న విడ్త్ వచ్చేసి ఫోర్ ఇంచెస్ అండ్ లెంత్ అయితే వేస్ట్ సైజ్ కంటే ఫోర్ ఇంచెస్ ఎక్స్ట్రాగా తీసుకోవాలి. అండ్ then ఇక్కడ నేను లెహెంగాకి సైడ్లో సైడ్లో మనకి పట్టి పెట్టేస్తున్నాను. లెహెంగాని సపరేట్గా ఫోల్డ్ చేసి పెట్టేసేయాలి. అండ్ the main ఫ్యాబ్రిక్ని కూడా సపరేట్గా ఫోల్డ్ చేసి పెట్టేసేయాలి ఎక్కడికైతే జిప్పర్ వస్తుందో. అండ్ జిప్ అనేది ఆల్రెడీ నేను అటాచ్ చేసేసాను. అది నేను నెక్స్ట్ వీడియోలో నెక్స్ట్ లెహెంగా స్టిచ్ చేసినప్పుడు మీకు క్లియర్గా చూపించేస్తాను. ఆ చిన్న క్లిప్ అనేది మిస్ అయిపోయిందండి. సో ఇంకా మనము మెయిన్ ఫ్యాబ్రిక్ అండ్ then లైనింగ్ని సపరేట్గా స్టిచ్ అనేది వేసేసుకున్నాను అనమాట. ఇంకా మ్యాక్సిమం మన లెహెంగా అనేది బెల్ట్ వేసేసుకుంటే ఇంకా ప్రాపర్ లెహెంగా అనేది సెట్ అయిపోయినట్టే అండి. ఇక్కడ నేను జస్ట్ సింపుల్గా జిప్ ఏదైతే ఉందో పెట్టేశాక సింపుల్గా నేను డబల్ స్టిచ్ వేస్తున్నాను, మీరు ఇక్కడ చూస్తున్నట్టయితే. బట్ నేను ప్రాపర్ జిప్పింగ్ అనేది ఈ వీడియోలో క్లిప్పింగ్ అనేది మిస్ అయిపోయిందండి. నెక్స్ట్ వీడియోలో నేను మీకు జిప్పర్ అనేది ఎలా వేయాలి ఏంటి అనేది ప్రాపర్గా చూపిస్తాను నెక్స్ట్ లెహెంగా స్టిచ్ చేసినప్పుడు. అండ్ then ఇక్కడ మనకి చూపిస్తున్నట్టుగా ఇదంతా సెట్ అయిపోయాక అనేది అటాచ్ చేస్తున్నాను. ముందుగా మనము లోపల వైపు నుంచి ఒకసారి అటాచ్ చేసుకున్న తర్వాత మళ్ళీ పై వైపుకి మనం చిన్న ఫోల్డ్ ఇస్తూ ఒక హాఫ్ ఇంచు ఫోల్డ్ ఇస్తూ మళ్ళీ పై వైపుకి నుంచి స్టిచ్ వేసుకోవడమే. మీకు ఇక్కడ కనిపిస్తున్నట్టుగా మళ్ళీ పైనుంచి ఫోల్డ్ చేస్తూ ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ వరకు మనకి బెల్ట్ సైజ్ అనేది వస్తుందండి. లోపల వైపు ఒక హాఫ్ ఇంచు, బయట వైపు నుంచి ఒక హాఫ్ ఇంచు, మొత్తానికి ఫోర్ ఇంచెస్ది మనకి త్రీ ఇంచెస్ త్రీ ఇంచెస్ అంటే వన్ అండ్ హాఫ్ పట్టి కనబడుతుంది. వన్ అండ్ హాఫ్ పట్టీలాగా మనకి బెల్ట్ అనేది ప్రాపర్గా సెట్ అయ్యి వచ్చేస్తుంది అనమాట. అలా స్టిచ్ చేసేసుకోవడమే. అండ్ then belt పైన ఏదైతే ఉందో బెల్ట్ పైన నేను ఏదైతే స్టిచ్ చేశానో who hooks పెట్టడానికి అది కూడా ప్రాపర్గా స్టిచ్ చేసేసుకొని చిన్న లూప్ లాగా స్టిచ్ చేయాలన్నమాట. స్టిచ్ చేసేసి స్టెప్ బై స్టెప్ పెట్టేస్తే మనం హుక్ పెట్టుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. ఇంతేనండి లెహెంగా స్టిచ్చింగ్. సో నెక్స్ట్ వీడియోలో మనం బ్లౌజ్ కటింగ్ అండ్ స్టిచ్చింగ్ కూడా చూద్దాం, ఎలా చేశాను ఏంటి అనేది prince cut blouse. So stay tuned to my channel. If you like this video, like, share and subscribe to my channel Sri Crafts.